నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతి స్విఫ్ట్ VXi పెట్రోల్ version sir. ఇది 2021 మ్యానుఫ్యాక్చరింగ్, 21 రిజిస్ట్రేషన్ వెహికల్. 2021 ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, మూడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ 62,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది సార్. బండికి ఇన్సూరెన్స్ ఉన్నాయి. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 60 టు 70% ఉన్నాయి. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. ఓన్లీ పెట్రోల్ వర్షన్ సార్ ఇది. 2021 మ్యానుఫ్యాక్చరింగ్, 21 రిజిస్ట్రేషన్ వెహికల్. ఇన్సూరెన్స్ ఉన్నాయి, టైర్లు ఉన్నాయి. జస్ట్ 62,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంటుంది సార్ ఇది. 100% వరకు ఉన్నట్టే సార్ టైర్లు అయితే, ఫ్రంట్ రెండు టైర్లు అయితే. జస్ట్ 62,261 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. పెట్రోల్ వర్షన్, నార్మల్ ఏసీ వచ్చింది, టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, సీట్ కవర్లు కూడా డ్యామేజ్ కాలేదు. జస్ట్ 62,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంటుంది సార్ వెహికల్కు. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఇంకో ఈ డోర్ ఒరిజినల్ ఉంది. గ్రే కలర్ బండి సార్ ఇది. 2021 మ్యానుఫ్యాక్చరింగ్, 21 రిజిస్ట్రేషన్, కంప్లీట్ పెట్రోల్లో నడిచిన వెహికలే. ఎలాంటి సిఎన్జి కానీ అది ఏం లేదు. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. డిక్కీ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్నీ 30% ఉంది. లీటర్కు 15 నుంచి వెళ్ళి 18 వరకు అయితే మైలేజ్ ఇస్తుంది సార్. పెట్రోల్లో నడిచిన వెహికలే. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. మారుతి స్విఫ్ట్ VD, sorry, VXi sir, petrol version. Vehicle cost వచ్చేసి కస్టమర్ 5,70,000 రూపాయలు చెప్తుండు. 2021 మ్యానుఫ్యాక్చరింగ్, 21 రిజిస్ట్రేషన్ వెహికల్. 62,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది సార్. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. బానట్ ఒరిజినల్ ఉంది, డిక్కీ ఒరిజినల్ ఉంది. ఏబిఎస్ బ్రేక్ వచ్చింది. ఫ్రంట్ అయితే టోటల్ ఒరిజినల్ సార్. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి మేజర్ డ్యామేజెస్ లేవు. వెహికల్ కాస్ట్ వచ్చేసి 5,70,000 రూపాయలు చెప్తుండు కస్టమర్ అయితే. బండి టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది సార్. చిన్న చిన్న గీతలు ఏమన్నా ఉండొచ్చు తప్ప బండి మొత్తం ఒరిజినలే ఉంది. మారుతి స్విఫ్ట్ VXi, 2021 manufacturing, 21 registration vehicle. Just 62,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది సార్. ఇన్సూరెన్స్ ఉన్నాయి. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 60 టు 70% ఉంటాయి. కంప్లీట్ పెట్రోల్ నడిచిన వెహికలే. వెహికల్ కాస్ట్ వచ్చేసి 5,70,000 చెప్తుండు. ఇన్సూరెన్స్ రెండు వేల 26 వరకు కూడా ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది వెహికల్ అయితే. దీని కాస్ట్ వచ్చేసి 5,70,000 చెప్తుండు. వెహికల్ ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి. లేదా మా లొకేషన్లో ఈ వెహికల్ ఉంది, ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోరు సార్. Thank you.